మనసు దృఢంగా లేకపోతే ఆ మధ్య మధ్యలో వచ్చే భయాలు, తత్తరపాట్లు, ఉలిక్కిపడతాలు, మనసు డిస్టర్బ్ అవటాలు, అనేక సంశయాలతో సాధన సాగపోవటాలు ఇవన్నీ అవుతాయి కదా. దానికి ఆ మాట అనమాట, మనసు దృఢంగా ఉండాలని. ఇంకా శరీరం దృఢం, శరీరం ధ్యానంలో ఉన్నప్పుడు శరీరం కదిలితే మనసు కూడా కదిలిద్ది. అందుకని ఆ కదలక లేని స్థిరత్వం కోసం శరీరం దృఢంగా ఉండాలి. శరీరం ఎంత దృఢంగా ఉన్నా మళ్ళీ మనసు కదిలితే ఆ శరీరం ఆటోమేటిక్గా కదిలిపోద్ది. రెండు దృఢంగా ఉండాలి. శరీరం దృఢం అంటే అర్థము మరీ విపరీతమైన ఎక్సర్సైజ్ ఏమైనా కాదు అర్థము, ధ్యానానికి అనుకూలంగా ఎంత అవసరం అంత చేసుకున్నా సరిపోద్ది. గంటలు గంటలు జిమ్ చేసి బ్రహ్మాండంగా దృఢమైన శరీరాన్ని పొందిన వాళ్ళు మళ్ళీ కూర్చొని కదలకుండా ధ్యానం చేయమంటే వాళ్ళు చేయలేరు. సరైన అవగాహన, బ్యాలెన్స్ ఉండాలి శరీర దృఢత్వం, మానసిక దృఢత్వం అనే దానికి.